హలో ఫ్రెండ్స్, మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇది మనకి ఈస్ట్ గోదావరి జిల్లాలో మారేడుమిల్లి అనే చిన్న ఆదివాసీ ప్రాంతము. ఇక్కడ చాలా ఇది టూరిస్ట్ ప్లేస్గా ఉన్నది. చాలా అద్భుతమైన విజ విజువల్స్ ఉంటాయి. ఇక్కడికి వచ్చిన టూరిస్ట్ ఒకతను అలా ఎంజాయ్ చేస్తున్నారు. మీరు ఇక్కడికి వస్తే మంచి ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ వచ్చినా కానీ మంచి నేచర్ని ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ అంతా నేచర్లో ఉన్న బ్యూటీ మాత్రమే ఉంటుంది. పెద్ద పెద్ద అడవులు, జలపాతాలు, ప్లస్ సన్ రైజ్, గుడిసె అని ఒక సన్ రైజ్ ఉంటుంది. గుడిసె అనే ఒక ప్రాంతం, అదంతా దాని గురించి కూడా టోటల్ డీటెయిల్స్ మీకు చెప్తాను. ఇప్పుడు మీకు కనిపిస్తున్నది జలపాతం. ఇది మారేడుమిల్లిలో. మారేడుమిల్లిలో మీరు చూడాల్సింది జలపాతాలు, గుడిసె ప్రాంతము, ఇంకా అడవులు, ఆ ఆదివాస జనాలు. అసలు చాలా అద్భుతంగా ఉంటుంది. ఫ్యామిలీతో వెళ్తే ఒక టూ డేస్ ఎంజాయ్ చేసి రావచ్చు. అక్కడ మీకు కాటేజెస్ ఉంటాయి నైట్ స్టే అవ్వడానికి, ప్లస్ క్యాంప్ ఫైర్ ఉంటుంది. బ్యాచ్లు బ్యాచ్లు ఫ్రెండ్స్ కానీ కొలీగ్స్ కానీ ఫ్యామిలీస్ కానీ వచ్చి నైట్ అక్కడ స్టే చేసి ఈ జలపాతాలు చూసి ఆ గుడిసె ప్రాంతంలో ఒక సన్ రైజ్ షాట్ ఉంటుంది. అది చాలా అద్భుతంగా ఉంటుంది. అక్కడ చూడొచ్చు. ఇంకా జలపాతాలు బాగుంటాయి ఈ అడవిలో. పెద్ద పెద్ద చెట్లు, నేచర్, మనం నేచర్ని ఎంజాయ్ చేయాలనుకుంటే ఈ మారేడుమిల్లికి వెళ్ళొచ్చు. దీన్ని మరొక ఆంధ్ర ఊటీ కూడా అంటారు. చాలామంది వస్తారు ఇక్కడికి టూరిస్టులు. మీరు కూడా ఎప్పుడన్నా టైం దొరికితే వెళ్ళి అట్లా two days three days plan చేసుకొని, టూ డేస్ చాలు ప్లాన్ చేసుకొని ఎంజాయ్ చేసి రండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఓ జలపాతం. జలపాతానికి వచ్చి అందరూ ఎంజాయ్ చేసి వెళ్ళిపోతున్నారు రిటర్న్. ఇది మారేడుమిల్లి జలపాతాలు ఇవి. మీకు ఇంకా నెక్స్ట్ ఇక్కడ నుంచి మీకు గుడిసెకి వెళ్ళేది ఉంటుంది. అంటే ఇప్పుడు అక్కడ కాటేజీలు ఉంటాయి. ఆ కాటేజీలో నైట్ స్టే చేయొచ్చు. ప్లస్ ఒక ప తక్కువే ఉంటుంది, నైట్ స్టే చేసి తక్కువే ఉంటుంది. ప్లస్ అక్కడ త్రీ ఓ క్లాక్కి మార్నింగ్, ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి అక్కడ నుంచి గుడిసె ప్రాంతానికి తీసుకెళ్తారు. గుడిసె అంటే అక్కడ ఒక కొండల ప్రాంతంలో సన్ రైజ్ ఉంటుంది. అంటే క్లౌడ్స్, కొండలు, ఆ ప్రాంతం నుంచి ఇట్లా సన్ రైజ్ ఉంటుంది. ఆ సన్ రైజ్ చూడడానికి మనం ఎర్లీగా వెళ్ళాలి, త్రీ ఓ క్లాక్ వెళ్ళాలి. అన్నీ ఇక్కడి నుంచి వెళ్ళిన వెహికల్స్ పోవు అక్కడికి. అక్కడ సపరేట్ ట్రైనింగ్ డ్రైవర్స్ ఉంటారు, స్కార్పియోలు ఉంటాయి, వాళ్ళు తీసుకొని వెళ్తారు. మనకి త్రీ హండ్రెడ్ ఫర్ మెంబర్ ఉంటుంది ఛార్జ్. మీరు అక్కడికి వెళ్తే ఆ సన్ రైజ్ చూడొచ్చు. మీకు నేను ఆ సన్ రైజ్ కూడా చూపిస్తా, మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు మారేడుమిల్లి తూర్పుగోదావరి అని గూగుల్లో సెర్చ్ చేసినా కానీ మీకు అక్కడ ఉండే హైలైట్స్ ఏంది ఇవన్నీ కనిపిస్తాయి. మీరు ఒకసారి విజిట్ చేయండి, చాలా అద్భుతమైన ప్లేసు. ఈ ప్లేస్ గురించి చూపించడానికి నేను ఈ ప్రయత్నం చేశాను. జలపాతాలు, ఇగో ఇప్పుడు మనం సన్ రైజ్ ప్లేస్కి వచ్చినాం. కాటేజ్ నుంచి అక్కడ కాటేజీలో త్రీ ఓ క్లాక్కి మనం బయలుదేరుతాము. త్రీ నుంచి అసలు రోడ్స్ ఎలా ఉంటాయో తెలుసా, అది సూపర్ ఎక్స్పీరియన్స్ రోడ్డు. అంత చీకట్లో షూట్ చేయడం కుదరలేదు, ఆ షార్ట్స్ తీయడం అసలు కడుపులో పేగుళ్ళు నోట్లోకి వస్తాయి అంటారు కదా, అట్లా ఉంటుంది. అంటే అసలు రోడ్డు బాగుండదు, రోడ్డే ఉండదు. ఆ కొండలు గుట్టలు ఎక్కుతూ ఆ ఎక్స్పీరియన్స్ చాలా అసలు సూపర్ ఎక్స్పీరియన్స్. అసలు ఆ సన్ రైజ్ చూడడం కన్నా ఆ జర్నీ ఎక్స్పీరియన్స్ ఎక్కువ గుర్తుంటుంది మనకి. అసలు ఎక్సలెంట్ డ్రైవర్స్. అక్కడ ఇగో షూటింగ్స్ కూడా జరుగుతూ ఉంటాయి. ఇగో అంత ఎర్లీ మార్నింగు త్రీ ఓ క్లాక్కి వాక్ చేస్తూ ఇప్పుడు ఆ కొండ మీదకి వస్తారు. అంటే బండ్లు ఒక దగ్గరికి వస్తాయి, అక్కడి నుంచి మళ్ళీ దగ్గర దగ్గర ఒక one kilometre one point five kilometres నడవాల్సి ఉంటుంది, ఇంకా బండ్లు పోవు అన్నట్టు. అది మంచి లొకేషను, ఎంజాయ్ చేయొచ్చు. షూటింగ్స్ జరుగుతూ ఉంటాయి, చాలా టూరిస్టులు వస్తూ ఉంటారు. వాళ్ళు సన్ రైజ్ చూడడానికి వాక్ చేస్తూ ఉన్నారు వాళ్ళు. అంత చీకట్లో అసలు ఫుల్ చలి, క్లౌడ్స్ ఉంటాయి. అసలు ఆ క్లౌడ్స్ అసలు ఒక ఎట్లా అంటే మనం మనల్ని ఇట్లా తాక్కుంటూ వెళ్తూ ఉంటాయి. ఇగో చూసారా క్లౌడ్స్ అవన్నీ, అసలు అద్భుతమైన ఎక్స్పీరియన్స్ ఉంటుంది. మారేడుమల్లి, ఇది గుడిసె ప్రాంతం అంటారు. మారేడుమిల్లిలో గుడిసె ప్రాంతం. మూడు గంటలకు అక్కడి నుంచి మారేడుమిల్లి నుంచి స్కార్పియోలు వస్తే ఇక్కడికి వస్తారకి ఫైవ్ అవుతుంది, ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీన్ అవుతుంది. మంచిగా సన్ రైజ్ టైంకి మనం ఆడ వెయిట్ చేస్తారు ఒక హాఫ్ అన్ అవర్. ఈ జనాలందరూ అలా వచ్చి చూస్తున్నోళ్ళే. ఇంకా కొందరైతే నైటే ట్వెల్వ్కి అట్లా వచ్చి అక్కడే స్టే చేసి అక్కడే ఆ సన్ రైజ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఆ ఎక్స్పీరియన్సు అసలు ఎక్స్పీరియన్స్ చేస్తే అంటే ఒకరోజు వచ్చి ఆ కాటేజీలో ఉండి ఆ mid night three o'clock వెహికల్లో వెళ్ళి ఆ సన్ రైజ్ చూసి ఆ డ్రైవింగ్ ఆ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంటుంది. వీళ్ళంతా ఎలా ఉంది చూడండి, సన్ రైజ్ కొండల మధ్య నుంచి వస్తూ ఉంది. అంతమంది జనాలు వచ్చిర్రు ఒకరోజు. ఎవ్రీడే అలానే ఉంటుందట అక్కడ. అయితే వింటర్లో చాలా అద్భుతంగా ఉంటుంది.
సమ్మర్లో ఎలా ఉంటుంది అనేది నాకు తెలియదు, కానీ వింటర్లో అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ కాటేజీలు కూడా ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు మీరు. మారేడుమిల్లి కాటేజీలు అంటే ప్యాకేజీలు ఉంటాయి, విత్ ఫుడ్తోని, వితౌట్ ఫుడ్తోని, క్యాంప్ ఫైర్తోని, గేమ్స్తోని అట్లా ఉంటాయి. మీరు ఇక్కడ తెలంగాణ నుంచి కూడా చాలామంది ఇట్లా బండ్లు కార్లు తీసుకొని వచ్చారు. ఇగో ఇక్కడ కార్లు పెట్టేసి ఆ సన్ రైజ్ చూడడానికి వెళ్ళాలి అక్కడికి. అది మళ్ళీ సన్ రైజ్ చూసి మేము ఇంకో రిటర్న్ అయినాం. ఇది రిటర్న్ రోడ్డు. అసలు పెద్ద పెద్ద ఫారెస్ట్లు, అసలు మొత్తం ఆదివాసీ ప్రాంతం, ఆదివాసీ ప్రాంతం మంచి మంచి లొకేషన్స్ ఉంటాయి. మారేడుమిల్లి షూటింగ్స్ జరుగుతూ ఉంటాయి. మీకు ఈ మారేడుమల్లి అందాలను చూడాలంటే ఎక్స్పీరియన్స్ చేయాలి. Thank you.
ఇక్కడ ఇది ఎక్కువ అనుకుంటా తాటి,
ఏది సార్?
ఇది తాటి చెట్లు. సో అవి పొద్దునే కళ్ళు అమ్ముతున్నారు అనుకుంటా.
ఓ దొరుకుతుంది ఇక్కడ కళ్ళు కూడా. ఓకే
వస్తుంటే పక్కన రోడ్ పక్కన కూర్చుని అమ్ముతున్నారు.
ఓకే, అది ఒరిజినల్ కాదు మరి. మన సైడ్ నల్గొండ అటు మంచి ప్యూర్ దొరుకుతుంది. మాది ప్రాపర్ నల్గొండ.
ఓకే,
కానీ ఫిషెస్ లేవేంటి సార్ అసలు?
ఫిషెస్ లేవు. ఇది కాలువ అంట, అప్పుడప్పుడు ఉంటాయి నీళ్ళు, అప్పుడప్పుడు ఉండవు.
ఓకే,
సో నేను చూసా, చాలా కూర్చున్నా లోపలికి పోయి చాలాసేపు కూర్చున్నా, ఒక ఫిష్ కనిపించలే.
కింద కూర్చున్నారా?
అక్కడ ఒక రాయి ఉంది, ఇక్కడ కూర్చున్నా, అక్కడ కూర్చున్నా, అక్కడ కొంచెం లోతు ఉంది.
Okay, great.
Full కోతులు ఉన్నాయి,
అవునుగా,
వాటి రాజ్యం నడుస్తుంది ఇక్కడ అనిపిస్తుంది అసలు.
అంతే ఇక వాటికి ఏరియా ఇది, వా వాటి ఏరియాకి మనం వచ్చినాం.
మన కోతులు కొట్టుకోవడం వల్ల ఇట్లా పక్షులు పక్షులు అరుస్తున్నాయి.
అవును.